హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఒకసారి చూస్తున్నాం చూడండి. ఈ ప్లేస్ మొత్తం ఏంటంటే రైల్వే స్టేషను. మనకు చాలా మూవీస్లో ఈ రైల్వే స్టేషన్ అయితే చూపిస్తారు. ఇది ఏంటంటే మనకు డమ్మీ రైల్వే స్టేషన్గా మనం అయితే చెప్పుకోవచ్చు. ఒకసారి ఇటు చూడండి, ఇదంతా మీకు రైల్వే స్టేషన్ యొక్క ముందు భాగం ఎంత సూపర్గా ఉంది చూడండి. మామూలుగా మనకు రియల్ రైల్వే స్టేషన్ ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇక ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తుంది చూడండి, ఆ రైల్వే స్టేషన్ ముందు మీకు షాపులు అయితే కనబడుతున్నాయి చూడండి, టీ స్టాలు అవన్నీ కనబడుతున్నాయి. అక్కడి నుంచి కూడా మనం రైల్వే స్టేషన్ లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి మనం ఇక ఒకసారి లోపలికి వెళ్దామా? ఈ రైట్ సైడ్ కూడా చూడండి, ఆ ముందు వచ్చేసి మనకు బస్సులన్నీ ఆగినాయి చూడండి. ఆ బస్ కోసం అందరైతే వెయిట్ చేస్తారు. ఇప్పుడే మనకు ట్రైన్ వచ్చేసింది, అందులో నుంచి అందరూ ప్రయాణికులు అయితే బయటికి దిగుతారు చూడండి. ఒకసారి ఇటు సైడ్ చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ కర్నూలు సిటీ అని రాసింది చూడండి. ఇక్కడ మనకు టికెట్స్ అయితే తీసుకోవాలి. మనమైతే టికెట్స్ అయితే తీసుకుందామా? ఎవరు లేరు కాకపోతే లోపట ఏ టైంకు ఏ ట్రైన్ ఉన్నదని ఇక్కడ క్లియర్గా అయితే చూపించారు చూడండి. ఇక్కడ రైట్ సైడ్ పైన వచ్చేసి మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే కనబడుతున్నాయి చూడండి. ఒకసారి ఇక్కడ నుంచి ఇంకా మనం ముందుకైతే వెళ్తున్నాం. ఇగో రైల్వే స్టేషన్ మరొక పక్కకు వచ్చేసి షాప్ అయితే ఉంది, రన్ అవుతూ ఉంది. ఇప్పుడు మనం మెయిన్ రైల్వే స్టేషన్ లోపలికి అయితే వెళ్తున్నాం చూడండి. ఒకసారి ఇక్కడ నుంచి చూడండి ఎంత సూపర్గా ఉందో. మనకు మూవీస్లో చూపించే రైల్వే స్టేషన్ వచ్చేసి ఇదే రైల్వే స్టేషన్. ఆల్మోస్ట్ మన తెలుగులో వచ్చేసి ఈ రైల్వే స్టేషన్ చూపిస్తారు. ఒకసారి సైన్ బోర్డు చూడండి, హైదరాబాద్ అని మీకు కనబడుతుంది చూడండి. మీకేందంటే మామూలుగా వాళ్ళ షూటింగ్కు ఏ పేరు కావాలనుకుంటే ఆ పేరును వచ్చేసి ఇక్కడ చేంజ్ అయితే చేసుకుంటారు. ఇక ఇక్కడ నుంచి కొంచెం ముందుకైతే వెళ్దాం. ఇలా ముందుకెళ్తే చూడండి ఇక్కడ మరొక బోర్డు ఉన్నది, తూని అని రాసిన చూడండి ఒకసారి. మరొకటి అంటే మీకు కన్వీనియంట్గా ఇక్కడ చేసుకుంటారు. అటు సైడ్ చూడండి మదనపల్లి అని రాసింది చూడండి రైల్వే స్టేషన్ అని. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఇప్పుడు చూసినాం కదా హైదరాబాద్ అని ఉంది. ఇగో ఇక్కడ వచ్చేసి ట్రైన్ బ్యాక్ సైడు ప్రయాణికులందరూ ఇప్పుడే ట్రైన్ దిగి బయటకైతే వస్తున్నట్టున్నారు. ఒకసారి ఇక్కడ నుంచి చూడండి, అసలు మీకు చూస్తే రియల్ రైల్వే స్టేషన్లో మన ప్రయాణికులు ఆ రైలు కోసం వెయిట్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి అత్తారింటికి దారేదిలో మనకు పవన్ కళ్యాణ్ గారు ఇగో ఇక్కడనే కూర్చొని సునంద గారితో మాట్లాడుతున్న దృశ్యం అయితే మనం చూసి ఉంటాం కదా, ఆ ప్లేస్ ఇదే. ఇక్కడ చూడండి యశ్వంత్పూర్ జంక్షన్ అని రాసింది. అంటే ఏంటంటే వాళ్ళ షూటింగ్లకు ఎలా అనుకూలంగా ఉంటే అలా ఆ విధంగా ఇక్కడ నేమ్స్ అయితే వాళ్ళు రాసుకుంటారు. ఇక్కడ టీ స్టాల్ అవన్నీ కనబడుతున్నాయి చూడండి. అటు సైడ్ లెఫ్ట్ సైడ్లో రామారావు సంథింగ్ ఏదో రాసింది, క్లియర్గా కనబడతలేదు. స్క్రీన్లు చూడండి, అగో మామూలుగా మాకు టీవీలు ఉంటాయి కదా, ఆ స్క్రీన్లు కూడా క్లియర్గా ఉన్నాయి.
మీ ఏంటంటే ఇక్కడ మొత్తం సాంగ్స్ పెట్టిర్రు, అందుకే చాలా సౌండ్ వస్తుంది. ఈ సౌండ్ తీసేసి మీకు అయితే చెప్తున్నాను. ఇప్పుడే మనం ట్రైన్ లోపలికైతే వచ్చేసినాం. ఒకసారి చూడండి జనరల్ బోగి ఎలా ఉందో. ఇదంతా జనరల్ బోగి. ఒకసారి ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి చూద్దామా. Madanapalle railway station left side ఉంది. రైట్ సైడ్ ఏమో ఇంతకుముందు మనం చూసినాం యశ్వంత్పూర్ జంక్షన్ ఉంది. లెఫ్ట్ సైడ్ కార్నర్ ఏమో హైదరాబాద్ స్టేషన్ ఉంది. రైట్ సైడ్ వచ్చేసి తూని రైల్వే స్టేషన్ ఉంది. ఇక్కడ నుంచి చూడండి, నేను వచ్చేసి కొనకైతే ఊగుతున్నాను. ట్రైన్ వచ్చేసి మూవ్ అయిపోయింది. ఇది ఏంటంటే మనకు dummy railway station, railway bogie, railway track. అయినా మీకు చూడనీకి ఎట్లా కనబడుతుంది అండి, సేమ్ ఎగ్జాక్ట్లీ మనకు ట్రైన్ ఎలా ఉంటుందో అలానే ఉంది. మనకు చాలా మూవీస్లో అయితే ఈ స్టేషన్ చూసి ఉంటాం. మర్యాద రామన్న, ఇలా మనకు ఇప్పుడు చెప్పుకున్నట్టు అత్తారింటికి దారేది, ఇవన్నీ మూవీస్ అయితే చూసాం. ఇప్పుడు మనం ఎల్లున్నామో తెలుసా, స్లీపర్లో అయితే ఉన్నాం చూడండి. ఫస్ట్ జనరల్ బోగి చూసినాం, ఇక్కడ వచ్చేసి స్లీపర్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఫ్రంట్కి వచ్చేసినాం. ఇగో మన బ్యాక్ సైడ్ వచ్చేసి మామూలుగా ట్రైన్ యొక్క ఇంజన్ అయితే ఉంది. ఇప్పుడు ప్లాట్ఫామ్ పైకి అయితే దిగేస్తున్నా నేనైతే. దిగి మరొక భోగికి అయితే వెళ్తున్నా. ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయి. వాష్ బేసిన్ ఉంది చూడండి, నల్ల వాష్ బేసిన్ ఉంది. ఇగో రైట్ సైడ్ వచ్చేసి వాష్రూమ్స్ ఉన్నాయి. ఇగో ఇదంతా మనకు జనరల్ భోగి. మొత్తము ఒక త్రీ ఫోర్ భోగీస్ ఉన్నాయి. ఒక్క నిమిషం, ఇక్కడ ఏమో ఉంది, ఏంటి తెలియదు. అటు సైడ్ పోస్తలేదు. ఇప్పుడు మనం ప్లాట్ఫామ్ పైకి అయితే దిగేసినాం. ఇక్కడ నుంచి మరొక భోగికి అయితే ఎక్కుదామా? ఎస్, ఇక్కడ కూడా అంతే, మా ఆల్మోస్ట్ మనకు జనరల్ భోగి ఉంది. మనం బస్సులో ఇలా పట్టుకొని వెళ్తాం కదా, అలానే ఉంది చూడండి. ఇగో ఇక్కడ సైడ్ చూడండి, బ్యాగ్స్ పెట్టుకోనికి పైన ఉంది. మనం వెళ్తూ ఉంటే ఇగో నిలబడి పట్టుకోనికి అవి కూడా ఉన్నాయి చూడండి. ఇలా మనం లాస్ట్ కార్నర్ వరకు అయితే వెళ్ళిపోదాం. ఇగో రెండు భోగిలు వచ్చేసి ఇగో ఇక్కడైతే అటాచ్ అయినాయి. మనం అటు ఇటు పోనీకి ఇక్కడైతే ఉంది. ఇప్పుడు మనం మళ్ళా స్లీపర్లకు వచ్చేసినాం. ఒకసారి ఇక్కడి నుంచి బయట చూడండి, ఇదంతా వ్యూ చూడండి, సూపర్గా ఉంది. ఫ్రంట్కి వచ్చేస్తున్నాం, అంటే అక్కడి నుంచి ఇక్కడ మొత్తం బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోతున్నాం. ఇదంతా స్లీపర్ బెర్త్, సూపర్ ఉంది కదా. మనకేందంటే మీకు చూడాలనుకుంటే Ramoji Film City రావాల్సిందే. రామోజీ ఫిలిం సిటీలో మనకు ఈ డమ్మీ ట్రైన్ అయితే మనకు ఉంది. అంటే ఆల్మోస్ట్ మీకు ట్రైన్ ఎలా ఉంటుందో అలానే ఉంది, అంతా ఒరిజినల్గా చేసినాయే, బట్ కదులది, ఉన్న దగ్గరనే ఉంటుంది. ఒకసారి ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి చూస్తే ఎవరన్నా దీన్ని డమ్మీ రైల్వేస్టేషన్ అంటారా? అట్లా అనడానికి వీలే లేదు. రియల్ రైల్వే స్టేషన్లో రియల్ ట్రైన్ ఆగింది, అందులో నుంచి ప్రయాణికులందరూ దిగుతున్నట్టే అనిపిస్తుంది చూడండి. Ramoji Film City వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్లేస్ని అయితే చూడండి. Thank you.